Hi friends, welcome back to my YouTube channel Uma Unique Trends. ఈరోజు మనం వెజిటేరియన్స్కి నాన్ వెజ్ అయినటువంటి జాక్ ఫ్రూట్ కర్రీని గురించి చెప్పుకుందాము. జాక్ ఫ్రూట్ అంటే పనసకాయ అండి. దాన్ని బజార్లో ముక్కలు కోసిస్తారు చక్కగా. వాటిని తెచ్చి మనం ఉప్పు పసుపు వేసి కడుక్కోవాలి. కడిగిన తర్వాత వాటిని పచ్చివాసన లేకుండా కొంచెం నూనెలో వేయించుకోవాలన్నమాట. నేను పెద్ద ముక్కలు అలానే చేశాను, కానీ వీటిని ఇంకా చిన్న చిన్నగా కట్ చేస్తే మసాలా చక్కగా పట్టి టేస్ట్ ఇంప్రూవ్ అవుతుందండి. జాక్ ఫ్రూట్కి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. దానిలో చాలా ఫైబర్ కంటెంట్ ఎక్కువ, అందువలన డైజెషన్కి బాగా ఉపయోగపడుతుంది. వెయిట్ లాస్ కూడా యూజ్ అవుతుందన్నమాట. తర్వాత బ్లడ్ షుగర్ను కూడా కంట్రోల్ చేస్తుందంట. ఇది యాంటీ ఏజింగ్గా కూడా పనిచేస్తుందంట. అయితే మనం దీన్ని రెగ్యులర్గా తీసుకోవాలి. దీనిలో కాల్షియం, మెగ్నీషియం ఉండటం వల్ల బోన్స్ని స్ట్రాంగ్గా చేస్తుందంట. చాలా యూజ్ఫుల్ అండి ఇది. మనం జనరల్గా పండిన తర్వాత వీటిని తీసుకుంటాము, కానీ ఇలా పచ్చిగా కూడా కూర చేసుకుంటే మీట్ వెజిటేరియన్స్కి ఇది మీట్ లాగనమాట. తర్వాత ఇందులో ఉప్పు, పసుపు, కారం అవన్నీ వేసేసి బాగా వేయించుకోవాలి. ఎందుకంటే దానికి ఉప్పు కారం పట్టాయనుకున్న ముక్కలకి టేస్ట్ ఇంకా బాగా యమ్మీగా ఉంటుంది. వీటిని ఇంకో విధంగా కూడా ట్రై చేయొచ్చు. ఫస్ట్ ఉప్పు, పసుపు, కారం అవన్నీ పట్టించి నిమ్మకాయ రసం కూడా పిండి పెడితే ఇంకా అది ముక్క లోపలికి ఇంకా బాగా పడతాయండి, మన నాన్ వెజ్ లాగా. అలా కూడా ట్రై చేయొచ్చు. ఇలా అయినా పర్వాలేదు, కాకపోతే కొంచెం చిన్న ముక్కలు చేసుకున్నాం అనుకోండి ఇంకా బాగా పడతాయి. ఇప్పుడు మనం ఆ ముక్కల్ని పక్క తీసి పెట్టుకోవాలి. దీంట్లో ఐరన్ కంటెంట్ కూడా ఎక్కువ అంటండి. అందువలన ఇది రెగ్యులర్గా తీసుకుంటే ఎనీమియా రాకుండా ఉంటుంది.
వేగన్స్ కూడా దీన్ని తీసుకోవచ్చు. ఆ విధంగా ముక్కల్ని వేయించుకోవాలన్నమాట. తర్వాత మనం ఆ ఉన్న నూనెలో ఉల్లిపాయలు ముక్కలు వేయాలన్నమాట. తర్వాత పచ్చిమిరపకాయ ముక్కలు కూడా. దీన్ని హై ఫ్లేమ్లో కూడా చేసుకోవచ్చు. దీనిలో విటమిన్ సి కూడా పుష్కలంగా ఉందంట. అందుకని ఇమ్యూన్ సిస్టమ్ని కూడా డెవలప్ చేస్తుంది. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి దీనికి. ఉల్లిపాయలు చక్కగా వేగాయి. ఇప్పుడు అల్లం చిల్లిపాయ పేస్ట్ వేస్తున్నాను. దాన్ని కూడా పచ్చి వాసన లేకుండా మనం వేయించుకోవాలి.
ఎందుకు ఇంకా పేస్ట్ తీసుకున్నావా?
ఇది మన అన్నంలో రోటీల్లో కూడా తినొచ్చండి. టమాటాలు వేస్తున్నాను. టమాటాలు కూడా మగ్గేంత వరకు కలుపుకుంటూ చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ధనియాల పొడి వేయాలండి. అన్ని మసాలా కర్రీలకి సేమ్ ప్రొసీజరు.
ఆ అది కూడా 1000 అయింది.
ధనియాల పొడి 1 టీ స్పూన్ అయితే జీలకర్ర పొడి హాఫ్ టీ స్పూను వేసుకుంటే సరిపోతుందండి.
ఈ రెండు ముందల పొడి చేసి పెట్టుకుంటే మనం ఈజీగా వంట చేసేసుకోవచ్చు. ఇప్పుడు సాల్ట్, ఇందాక ముక్కలు వేయించేటప్పుడు కొంచెం వేసాము, ఇప్పుడు ఇంకొంచెం గ్రేవీ కోసం లైట్గా పసుపు కూడా వేస్తున్నాను. వీటిని కొంచెం లైట్గా వేయించుకోవాలి. కారం కూడా కొంచెం వేసాను. పచ్చిమిరపకాయలు 2-3 వేసాను కదా, ఇప్పుడు కారం కూడా వేస్తున్నాను. ఈ పొడులన్నీ మాడకుండా మనం ఇందులో కొంచెం నీళ్లు పోసుకోవాలండి. అప్పుడు గ్రేవీ చక్కగా ఫ్రై అవుతుంది, లేకపోతే బ్లాక్ కలర్ వస్తుంది అన్నమాట మాడి. అందుకని మాడకుండా నీళ్ళు పోసాను. దీన్ని మీరు కుక్కర్లో కూడా చేసుకోవచ్చండి. కుక్కర్లో చేసుకుంటే ముక్కలు త్వరగా ఉడికిపోతాయి, ఎందుకంటే ఇవి పెద్ద ముక్కలు కాబట్టి. చిన్న ముక్కలు అయితే ఎక్కడైనా పర్వాలేదు. ఈ కర్రీ టేస్ట్ నాన్ వెజ్కి మాత్రం తగ్గదండి. మీరు సండే సండే దీన్ని ట్రై చేసుకోవచ్చు. ఎంతో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న జాక్ ఫ్రూట్ కర్రీని వెజిటేరియన్స్ రెగ్యులర్గా తీసుకుంటూ హెల్తీగా ఉంటారు. నేను కొన్నే చెప్పాను అనమాట, మీరు ఇంకా సెర్చ్ చేసి చూడండి. ఇప్పుడు నీళ్లు పోసి ఉడికించుకోవాలి. మూత పెట్టుకుని ఉడికించుకుంటే ముక్క సాఫ్ట్ అయ్యేంత వరకు మనం దీన్ని ఉడికించాలండి. ఇలా మూత పెట్టుకుని మొత్తం నేను హై ఫ్లేమ్లోనే చేశాను. మధ్య మధ్యలో తిప్పుకుంటూ మనం కూరని ఇలా ఉడికించుకుంటే చక్కటి tasty yummy jackfruit curry తయారవుతుంది. ఇంకా ఉడకలేదండి, ఇంకొంచెం ఉడకాలి.
రెండు.
ఇప్పుడు కసూరి మెంతిని వేసుకోవాలి. తర్వాత గరం మసాలా కొంచెం వేసాను లాస్ట్లో. అంతేనండి, సింపుల్ ప్రొసీజరు, కానీ టేస్ట్ మాత్రం సూపరు.
చూపించు ముక్క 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 ముక్కగా
మీరు దీన్ని తప్పకుండా ట్రై చేసి
అయిపోయింది.
నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి.
సర్వ్ చేసుకో.
నాకు మాత్రం చాలా చాలా ఎమ్మీ సూపర్ టేస్టీగా అనిపించింది. Thank you.
Okay, photo తీసుకో.